నమస్కారం పూరా. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం చేయండి సార్.
ఆ.
ఇక్కడ మేము మిలీనియం నుంచి మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ జోర్డాన్ వచ్చినాం మేము. వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. ఇక్కడ మినిమం మూడు నెలల నుంచి వచ్చిన వారం రోజుల నుంచే స్టార్ట్ చేసినాం సార్ అన్నం ఫుడ్ గురించి. ఆ ఫుడ్ ఇప్పటికి కూడా ఇంకా సెట్ కాలేదు సార్. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అయినా సరే చేస్తాం చేస్తామని అంటారు. అయినా ఇంకా ఎవ్వరు చేస్తలేరు సార్. ఇక్కడ మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు. వచ్చినాక కూడా మస్తు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సార్. సేఫ్టీ అనేది లేదు ఇక్కడ, ఏం లేదు. వచ్చినాక తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము ట్వంటీ థౌసండ్ అక్కడ ముంబైలో కట్టినాం సార్. అక్కడ ఏజెంట్లు పంపించిన మమ్మల్ని, మంచిగా ఉంటుంది కంపెనీ, ఫుడ్ ఇట్లా బాగుంటుంది అని చెప్పారు. అయినా అక్కడ ఇక్కడ ఫుడ్ బిడ్ ఏది బాగాలేదు. ఏజెంట్లు అక్కడ మన ముత్యంపేట రాములు, అంచనూరు సాయిలు, ఇంకొక ఐదారుగురు ఉన్నారు సార్ ఏజెంట్లు.
భూమేష్ ఏ ఊరు?
ఎక్కడ ఎవరు భూమేష్, ముత్యంపేట భూమేష్ వీళ్ళు ఉన్నారు సార్ ఏజెంట్లు.
ముత్తం. ఆ.
వీళ్ళు వీళ్ళు ఏవాటి ఇంతమంది వచ్చినాం సార్. మినిమం రెండు వందల యాభై డెబ్బై మంది ఉన్నాం సార్. ఇక్కడ ట్వంటీ థౌసండ్ అడిగే వరకు వీళ్ళందరూ ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ సాలరు ట్వంటీ థౌసండ్ ఇక్కడ మీకు పేపర్ ఉందా, కాగితం ఉందా అని వాళ్ళు మాట్లాడుతారు సార్. మేము పది గంటలు డ్యూటీ కూడా వేయమని చెప్పినాము, ఎనిమిది గంటలు చేస్తామన్నాము.
రాష్ట్ర కార్యదర్శి సార్.
అగాధం పని చేపిస్తారు మమ్మల్ని.
ఇక ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సేఫ్టీ అనేది ఏం లేదు మాకు. సేమ్ విలేజ్లో పని చేసినట్టే ఉంది సార్. ఈ యూనిఫామ్లు ఇవన్నీ బాయిల కాడ చేసుకున్నట్టు ఉంది మా పని.
వీడియో వీడియో తీస్తున్నా.
మా పరిస్థితి ఘోరంగా ఉంది సార్. ఇక్కడ అన్నం లేదు, ఏం లేదు. ఇప్పుడు నిన్న నుంచి మేము స్ట్రైక్ చేసే వరకు మాకు అక్కడ క్యాబిన్లలో ఒకసారి అక్కడ చూపెట్టి అక్కడ చూపెట్టి అక్కడ క్యాబిన్లలో మాకు అసలు
అన్న ఐఫోన్ ఓన్లీ లేదన్న.
కరెంట్
కరెంట్ కూడా లేదు సార్. మాకు చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. నిన్న నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం రెండు గంటల నుంచి మాకు ఇక్కడ కరెంటు లేదు, నీళ్లు లేవు, తాగడానికి ఏంది లేదు, తినడానికి తిండి కూడా బంద్ చేసారు సార్. చాలా కష్టం చేస్తున్నారు. అన్నం లేదు నిన్నటి నుంచి, అన్నం కూడా పెట్టలేరు, అన్నం కూడా పెట్టకచ్చిర్రు. పని చేయము. పోలీసు వాళ్ళు కూడా వస్తారు సార్, మిలిటరీ వాళ్ళు, వాళ్ళని కూడా పంపిస్తారు. వాళ్ళతో వార్నింగ్లు కూడా ఇప్పిస్తారు పనికోమని. మీకు ఇదే పది గంటల డ్యూటీ ఉంటుందని కూడా చెప్తారు సార్. ఇగో వీళ్ళకు
షూలు కూడా లేవు.
చెప్పుల మీద చేస్తున్నాం.
పిడిసొచ్చి ఓ వీళ్ళు సార్, ఇగో వీళ్ళ నాన్న ఇట్లా చనిపోయారు సార్. వీళ్ళ నాన్న వాళ్ళు చనిపోతే కూడా పంపించలేరు సార్. అక్కడ పలాంచమరి దగ్గర యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు సార్. ఇగో వీళ్ళ నాన్న
చౌరస్తల
చౌరస్తా.
అక్కడ చౌరస్తా దగ్గర అయినా కానీ పంపిస్తలేరు సార్.
చౌరస్తా.
చాలా ఘోరంగా ఉంది. ఒకవేళ ఒకవేళ ఇలా బా ఇలా భార్య కూడా చనిపోయింది సార్. చిన్నపిల్లలు ఉన్నారు.
వీడికి వచ్చినాకనే
చాలా ఘోరంగా ఉంది సార్ పరిస్థితి. ఒక్కళ్ళని కూడా పంపిస్తలేరు సార్.
అన్నా నమస్తే నమస్తే
మరీ ఇబ్బంది ఉంది. పని చేస్తామంటున్నాం కానీ టైం టు టైం మెయింటైన్ చేయమని చెప్తున్నాం సార్. కానీ అయినా మా మాట వింటలేరు ఒక్కరు కూడా. ఇగో ఇటువంటి పిచ్చి లంజోడుకులు అంతా మమ్మల్ని ఆన్ చేస్తారు సార్. అక్కడ చూపెట్టు, అక్కడ చూపెట్టు కెమెరా. అటువంటి వాళ్ళు మొత్తం వస్తారు, మాకు కావాలంటారు సార్.
లంజడుకులు అనద్దు.
మస్తు ఘోరం చేస్తారు పరిస్థితి సార్. చూడండి సార్, కొంచెం తొందరగా పట్టించుకోండి ప్లీజ్.
రెండు వందల మంది ఉన్నామని చెప్పారు.
రెండు వందల మంది ఉన్నాం.
యూపోలు మొత్తం మన
వాళ్ళకేమో పది గంటల డ్యూటీ ఉన్నది, మనకేమో ఏ గది చెప్పుడు కాదు.
యూపోలు యూపాలు.
మనకు పది గంటల డ్యూటీ ఉన్నది, వాళ్ళకు ఎనిమిది గంటల డ్యూటీ ఉన్నది.
ఇద్దరు.